చూచే దేవుడు, వినే దేవుడు, మన సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు. ఆ దేవుడు యెహోషువ హృదయాన్ని అర్థం చేసుకున్నాడు. అమ్మ వింటున్నావు కదా, యెహోషువ హృదయాన్ని అర్థం చేసుకొని తను వెళ్తున్న బాధకు, తను ఎదుర్కొంటున్న సమస్యకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు నీ హృదయాన్ని ఎరిగిన దేవుడు, నీ గాయాన్ని చూచిన దేవుడు, నీ నీ కష్టాన్ని లేకపోతే నీ సమస్యను చూచిన దేవుడు నీకు ఒక వాగ్దానం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆ వాగ్దానం ఏంటో తెలుసా? ఇక్కడ చూడండి, భయపడకుము, భయపడకుము, భయపడకుము అని అంటూ ఇక్కడ చెప్తున్న మాట ఆ మూడు నాలుగు వచనాల్లో మనం చూసినట్లయితే, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అడుగుపెట్టు, భయపడుతున్నాడు. అడుగు ముందుకెయ్యాలంటే భయపడుతున్న యెహోషువతో దేవుడు చెప్తున్న మాట, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము నేను నీకు ఇచ్చేదను. నెంబర్ వన్. నెంబర్ టూ, రెండవదిగా ఆరో వచనం, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యము కలిగి నుండుము. ముందుకు అడుగు ముందుకు వేయాలి అని భయపడుతున్న యెహోషువతో దేవుడు చెప్తున్న మాట, భయపడకును, అడుగుపెట్టే ప్రతి స్థలము నేను నీకు ఇస్తాను అని అంటూ మోషేకు తోడై ఉన్న దేవుడను నీకును నేను తోడై ఉంటాను. కాబట్టి తొమ్మిదవ వచనము, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదూ, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు చెందుకుము, జడియకుము, నీవు నడుచు మార్గమునంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నువ్వు నడుచు ప్రతి చోట, నువ్వు నడిచే ప్రతి మార్గములో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును, నీకు తోడై ఉండును. మోషేకు తోడై ఉన్న దేవుడును యెహోషువ భయపడకుము, యెహోషువ లేవుము, యెహోషువ నీకు ఒక ప్రణాళిక, నువ్వు బాధలు ఉన్నావు, నీకు ఒక ఆ ప్రాజెక్ట్ నీకు అప్పచెప్తున్నా, నీకు ఒక ప్రణాళిక నేను ఇస్తున్నాను. నువ్వు లేచినట్లయితే నువ్వు సమస్యను చూడకు, వాగ్దానమును చూడు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ప్రియ వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, నువ్వు సమస్యను చూస్తున్నావు, నువ్వు బాధను చూస్తున్నావు. ఒకవైపు బాధ, ఒకవైపు సమస్య, కానీ మూడోదిగా వాగ్దానము. There is pain, there is problem, but there is a promise. అనేక సార్లు అపవాదం ఏం చేస్తుంటుందంటే ఈ ఈ బాధ, ఈ ప్రాబ్లం మీదనే కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఆ మనల్ని, మన మనోనేత్రాలు లేకపోతే మన మనస్సు, మన మనము మన హృదయము ఆ వాగ్దానము తెలుసుకుంటానికి వాగ్దానము వినకుండా చేస్తుంది. That is what the devil is doing. విశ్వాసము ఏ రీతిగా వచ్చును అనగా దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. అపవాది నువ్వు ఏ ఆ దేవుడు నిన్ను విమోచించగలడు, దేవుడు నిన్ను దీవించగలడు, దేవుడు నీ భయాన్ని తీసివేయగలడు, దేవుడు నీ బాధను తీసివేయగలడు అని వినకుండా నీ చెవులను నీ మనస్సును కప్పివేస్తుండగా దేవుని స్వరాన్ని నువ్వు వినాలని దేవుని సేవకుడుగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. యెహోషువతో పలుకుతున్న మాట, నువ్వు ధైర్యము కలిగి, వింటున్నారు కదా, నిబ్బరము కలిగి, ధైర్యము కలిగి, నిబ్బరము కలిగి ఉండు, ఎందుకనగా నీకు నేను తోడై ఉండే దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.